Hi everyone, welcome to A S S Law Point. నేను మీ శ్రీనివాస్ అడ్వకేట్స్. ఈరోజు మనం ఈ వీడియోలో పోలీసులు ఎన్ని రకాలుగా అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయి, అసలు పోలీసులు అరెస్ట్ చేస్తే మనం ఏం చేయాలి అనే అంశం గురించి మనం తెలుసుకుందాం. భారత రాజ్యాంగంలో మరి ఏ ఎలాంటి హక్కులు మనకు కల్పించడం జరిగింది పౌరుడికి అనేది మనము ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సో భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై రెండు గురించి మనం మాట్లాడుతున్నామండి. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై రెండు గురించి మాట్లాడుతున్నాం. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై రెండు ఏం చెప్తుందండి? అరెస్ట్ మరియు డిటెన్షన్ పై ఉన్నటువంటి హక్కులు ఏంటేంటి అనే దాని గురించి మాట్లాడుతుందండి. అరెస్ట్ మరియు డిటెన్షన్ పై హక్కుల గురించి మాట్లాడుతుంది. అసలు అరెస్ట్ ఎన్ని రకాలు, పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను అని చెప్తే సరిపోతుందా అసలు? మరి పౌరుడు ఒక పౌరునికి ఉండాల్సినటువంటి హక్కులు ఏమేమి ఉన్నాయి అరెస్ట్ చేసినప్పుడు అనే అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎస్, సో భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై రెండు అరెస్ట్ మరియు డిటెన్షన్ పై హక్కుల గురించి మాట్లాడుతుందండి. ఓకేనా? సో మనం గమనించినట్లయితే ఆర్టికల్ ఇరవై రెండు అంటే అసలు ఏంటి? భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై రెండు అంటే ఏమిటి? ఇది వ్యక్తిగత ఇది వ్యక్తిగత స్వేచ్ఛను మరియు స్వేచ్ఛను రక్షించేటువంటి కీలకమైనటువంటి ఆర్టికల్ అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? So personal liberty. So ఇది వ్యక్తిగత స్వేచ్ఛను రక్షించేటువంటి అత్యంత ప్రధానమైనటువంటి ఆర్టికల్ భారత రాజ్యాంగంలో ఇరవై రెండు అనేది మనం గుర్తుంచుకోవాలి. అరెస్టు చేయబడినటువంటి వ్యక్తికి ఉండేటువంటి హక్కులు ఏంటేంటి అనేది మనకు ఆర్టికల్ ఇరవై రెండు చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది మిత్రులారా. సో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ మనం గమనించినట్లయితే ఆర్టికల్ ఇరవై రెండులో మనకు రెండు రకాల అరెస్టులు కనబడుతూ ఉంటాయండి. అరెస్టులు పోలీసులు అరెస్ట్ చేసేటువంటి పద్ధతి రెండు రకాలుగా అరెస్ట్ చేయొచ్చు. ఒకటి, ఓకేనా, సాధారణ అరెస్టు. సాధారణ అరెస్టు ప్రివెంటివ్ డిటెన్షన్ అంటున్నాం, ప్రివెంటివ్ డిటెన్షన్ అంటున్నాం, నివారక నిర్బంధం. నివారక నిర్బంధం. అరెస్టు రెండు రకాలండి. ఒకటి సాధారణ అరెస్టు, నివారక నిర్బంధం. ఓకేనా? అంటే సాధారణ అరెస్టు అంటే అర్థం ఏంటండి? సాధారణ అరెస్టు అంటే నేరం చేసిన తర్వాత అరెస్టు చేసి చేయడం. ఓకేనా? ఒక నేరం జరిగిన తర్వాత అరెస్టు చేసేటువంటి దానిని మనము సాధారణ అరెస్టు అని చెప్పుకుంటాం. నివారక నిర్బంధం అంటే ఏంటి? ఇక్కడ ప్రివెంటివ్ డిటెన్షన్ అంటున్నాం మనం. ఇక్కడ నేరము చేయకముందే, నేరం చేయొచ్చు అనే అనుమానంతో ముందస్తు చర్యలో భాగంగా అరెస్ట్ చేసేటువంటి పద్ధతిని మనము ప్రివెంటివ్ అంటే నివారక నిర్బంధము అని మనము చెప్పుకోవచ్చునండి. అంటే అరెస్టు రెండు రకాలు అనేది మనకు అర్థమవుతుంది. ఒకటి నేరం చేసిన తర్వాత, నేరం చేయకముందు అనే రెండు రకాల అరెస్టులు అనేవి మనకు ఉన్నాయి అనేది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలండి. ఓకేనా? సో నెక్స్ట్ మనం గమనించినట్లయితే సాధారణ అరెస్టు. సో హక్కు వన్ రైట్ ఏంటి మనకు? సాధారణంగా పోలీసులు అరెస్ట్ చేస్తూ ఉంటారు. మనం అరెస్ట్ చేసినటువంటి కారణం ఖచ్చితంగా చెప్పాలి అని భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై రెండు సబ్సెక్షన్ వన్ క్లియర్గా చెప్తూ ఉందండి. Article twenty two subsection one ప్రకారము అరెస్టు చేయడానికి గల కారణాలను ఖచ్చితంగా తెలియజేయాలి. ఓకేనా? ఎందుకు అరెస్టు చేస్తున్నారో తక్షణమే తెలియజేయాలండి. తక్షణమే ప్రతి ఒక్కరు తెలుసుకోవాలండి. ఓకేనా? భారత రాజ్యాంగంలో ఒకట article twenty two subsection one ప్రకారము అరెస్టు చేసినటువంటి వ్యక్తిని ఎందుకు అరెస్టు చేస్తున్నారో అప్పుడే చెప్పాలి, తక్షణమే చెప్పాలి. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో ప్రశ్నించాలి. అది పౌరుడి యొక్క బాధ్యత అనేది గుర్తుపెట్టుకోవాలండి. ఏ ఏ ఏ ఆర్టికల్ ప్రకారం? ఆర్టికల్ ఇరవై రెండు సబ్సెక్షన్ వన్ ప్రకారం ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో తెలియజేయాలి. పోలీసులు వచ్చి నిన్ను అరెస్ట్ చేశామని మాత్రం చెప్పడం సరిపోదండి. ఓకేనా? నేను అరెస్ట్ చేసినా అని ఎందుకు అరెస్ట్ చేశానంటే కారణం చెప్పలేరు అనుకోండి, అది కరెక్ట్ కాదు అనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రీసెంట్లీ సుప్రీంకోర్టు తీర్పులు కూడా మనకు చాలా క్లియర్గా చెప్పింది, అరెస్టు గల కారణాలు ఖచ్చితంగా తెలియజేయాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? ఎస్. సో నెక్స్ట్ మనం గమనించినట్లయితే నెక్స్ట్ గమనిస్తాం గమనించినట్లయితే రైట్ టు ఏంటి, హక్కు టూ ఏంటి మనకు సాధారణ అరెస్టు లోపల? సో న్యాయవాదిని సంప్రదించేటువంటి హక్కు ఉంటుందండి. ఓకేనా? అరెస్ట్ అయినటువంటి వ్యక్తికి తనకి ఇష్టమైనటువంటి లాయర్ను పెట్టుకునే స్వేచ్ఛ మనకు భారత రాజ్యాంగం ఇరవై రెండో ఆర్టికల్ ఇచ్చింది అనేది మనం గుర్తుపెట్టుకోవాలండి. ఓకేనా? తనకి ఇష్టం వచ్చినటువంటి లాయర్ను పెట్టుకోవచ్చు, అలాంటి స్వేచ్ఛ మనకు భారత రాజ్యాంగం ఆర్టికల్ ఇరవై రెండులో కల్పించబడ్డది. ఇది మన ఫండమెంటల్ రైట్ అండి. ఓకేనా? ఇది మనకు మౌలిక హక్కు అనేది గుర్తుపెట్టుకోవాలండి. ఇది మనకు మౌలిక హక్కు, ఫండమెంటల్ రైట్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఎస్. న్యాయవాదిని సంప్రదించే హక్కు, ఇష్టం వచ్చినటువంటి తనకి ఇష్టమైనటువంటి లాయర్ని పెట్టుకునే స్వేచ్ఛ భారత రాజ్యాంగము ఇరవై రెండో ఆర్టికల్ కల్పించింది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ హక్కు త్రీ, మూడో హక్కు ఏంటి మనకు? సో ఎప్పుడైతే ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తారో సాధారణంగా పోలీసు వాళ్ళు అరెస్టు చేసిన ఇరవై నాలుగు గంటల్లోపు స్థానిక మెజిస్ట్రేట్ కోర్టు ముందు ఉంచాలి.
మళ్ళీ చెప్తున్నానండి, ఏమంటుంది? ఇరవై నాలుగు గంటల్లో మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. Article twenty two sub section sub article two, ఓకేనా? Article twenty two sub two ఏం చెప్తుందండి? అరెస్టు చేసిన వ్యక్తిని ఇరవై నాలుగు గంటల్లో కోర్టు ముందు ఉంచాలి. Okay, within twenty four hours. కానీ ఇక్కడ ఒక అజంప్షన్స్ ఉంది. ఏంటి? ప్రయాణ సమయం మినహాయింపు అనేది ఉంటుంది ఇక్కడ. అంటే స్థానిక పోలీస్ స్టేషన్ నుంచి కోర్టు వరకు వెళ్ళడానికి పట్టే ఆ టైం ఏదైతే ఉంటుందో ఆ టైం మాత్రం ఇరవై నాలుగు గంటల్లోకి రాదు అనేది గుర్తుపెట్టుకోవాలి. ప్రయాణ సమయం మాత్రం క్యాల్కులేషన్ కాదు. ఓకే, ఎస్, మెజిస్ట్రేట్ ఆర్డర్ లేకుండా ఇరవై నాలుగు గంటలకు మించకుండా అసలు పోలీస్ స్టేషన్లో పెట్టే హక్కు పోలీసు వాళ్లకు లేదు అనేది గుర్తుపెట్టుకోవాలి వెరీ క్లియర్గా. ఓకే, మెజిస్ట్రేట్ ఆర్డర్ లేకుండా ఇరవై నాలుగు గంటలకు మించకుండా అసలు ఉంచడం అనేది, ఒకవేళ అలా ఉంచితే ఇరవై నాలుగు గంటలకు మించి ఉంచితే అది నేరము, పోలీసు వాళ్ళపైన మనం చట్టపరంగా యాక్షన్ అనేది ఖచ్చితంగా తీసుకోవచ్చండి. ఓకే, ఇది article twenty two sub two అనేది మనకు చాలా క్లియర్గా భారత రాజ్యాంగంలో చెప్పబడుతూ ఉంది. ఓకే, ఎస్, ఇరవై నాలుగు గంటలకు మించి ఉంచితే అది నేరము, అది తప్పు అనేది గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ మనం గమనించినట్టయితే మరి మనం అరెస్టులు రెండు రకాలు అన్నాం కాబట్టి మొదటి అరెస్టులో ఇవి మనకు హక్కులు ఉన్నాయి. మరి రెండవ రకమైనటువంటి అరెస్టు నివారక నిర్బంధం అంటున్నాం, ప్రివెంటివ్ డిటెన్షన్. అంటే నేరము చేయొచ్చు అని ముందే ఆ వ్యక్తిని నిర్బంధంలోకి తీసుకోవడం. ముఖ్యంగా శాంతి భద్రతల విషయంలో కావచ్చు, లేదా దేశ భద్రత విషయంలో కావచ్చు, ముందస్తు అరెస్టులు చేస్తూ ఉంటారు. సో కాబట్టి నేరం చేసినందుకు కాదు ఈ అరెస్టు, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. నేరం చేసినందుకు కాదు, భవిష్యత్తులో ఇన్ ఫ్యూచర్ భవిష్యత్తులో నేరము చేయవచ్చు, చేసే అవకాశం ఉంది అని భావించినప్పుడు పోలీసు వారు అరెస్ట్ చేసే పద్ధతిని నివారక నిర్బంధం, ప్రివెంటివ్ డిటెన్షన్ అని పిలుస్తూ ఉన్నామండి. సో మరి ఇది రెండు రెండు అంశాలను దృష్టిలో పెట్టుకొని చేస్తారు. ఒకటి జాతీయ భద్రత, నేషనల్ సెక్యూరిటీ, ఓకే, దేశ భద్రత. రెండోది ప్రజాశాంతి, పబ్లిక్ ఆర్డర్. సో ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని ప్రివెంటివ్ అరెస్టులు అనేటివి చేస్తూ ఉంటారు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇది రెండో రకమైనటువంటి అరెస్ట్. ఇక మరి ఎంతకాలం ఉంచవచ్చు? ఒక ప్రివెంటివ్ అరెస్ట్ చేసినటువంటి వ్యక్తిని నిర్బంధంలో ఎన్ని రోజుల వరకు ఉంచవచ్చు? సో గరిష్టంగా మూడు నెలల కంటే ఎక్కువ పెట్టుకునే రైట్ పోలీస్ వాళ్లకు లేదు.
త్రీ మంత్స్ ప్రివెంటివ్ అరెస్ట్ చేసినటువంటి వ్యక్తులను మూడు నెలలు మాత్రమే నిర్బంధించాలి. మూడు నెలల కంటే ఎక్కువ కాలము ఒకవేళ పెట్టుకోవాలనుకుంటే, నిర్బంధంలో ఉంచుకోవాలనుకుంటే అడ్వైజరీ బోర్డు పర్మిషన్ కంపల్సరీ తీసుకోవాలి అనేది గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. ఓకేనా? సో ఒకవేళ మూడు నెలల కంటే ఎక్కువ ఇంకా అవసరం అనుకున్నప్పుడు, నిర్బంధంలో ఉండాలి అనుకున్నప్పుడు, సో ఖచ్చితంగా అడ్వైజరీ బోర్డు యొక్క అనుమతి అనేది తప్పనిసరి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో నెక్స్ట్ మరి ఈ యొక్క నిర్ నివారక నిర్బంధంలో ఒకట ప్రివెంటివ్ డిటెన్షన్లో ముందస్తు అరెస్ట్ అని కూడా ఉంటాం సాధారణ పరిభాషలో మనం దీన్ని. మనకు ఎటువంటి రక్షణలు ఉన్నాయి ఈ ప్రివెంటివ్ అరెస్ట్ లోపల? ముందస్తు అరెస్టులో భాగంగా మనకు ఒక పౌరునికి ఎలాంటి హక్కులు మనకు ఉన్నాయి? సో డిటెన్షన్ కారణాలు వీలైనంత త్వరగా తెలియజేయాలి. ఒక వ్యక్తిని ప్రివెంట్ అరెస్ట్ మిమ్మల్ని చేస్తున్నాము, మీ వల్ల ఇది ఉంది అనేది వీలైనంత, అంటే ఎందుకు తనను అరెస్ట్ చేస్తున్నారో వివరంగా చెప్పాలి ఖచ్చితంగా. అర్థమవుతుందా? అంటే వీలైనంత త్వరగా చెప్పాలి ఇక్కడ. అప్పుడే కాకుండా డిటెన్షన్ ఆర్డర్పై ప్రభుత్వానికి ప్రాతినిధ్యం చేసే అవకాశము ఇవ్వాలి. అంటే రీప్రజెంటేషన్ అనేది ఖచ్చితంగా ప్రభుత్వానికి ప్రాతినిధ్యం చేసేటువంటి అవకాశం అనేది ఇవ్వాలి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. దాంతోపాటు దాంతోపాటు సో మరి సాధారణ అరెస్టు, ముందస్తు అరెస్టు లోపట ఒక పౌరుడికి ఎలాంటి హక్కులు ఉన్నాయి మనను అరెస్ట్ చేసినప్పుడు అనేది మనం తెలుసుకున్నాం. ఈ హక్కులు వర్తించవండి. ఎవరికి వర్తించవు? ఒకటి, శత్రుదేశ పౌరులు, ఎనిమి ఎలయన్స్, వీళ్లకు ఎట్టి పరిస్థితుల్లో ఇరవై నాలుగు గంటల్లో కోర్టు ముందు ఉంచాలనే రూల్ వర్తించదు. లాయర్ను సంప్రదించాలి, తనకి ఇష్టం ఉన్న లాయర్ను పెట్టుకోవచ్చు అనే హక్కు కూడా వీళ్ళకు వర్తించదు. నెంబర్ టూ, సో ప్రివెంటివ్ డిటెన్షన్లో, అంటే ప్రివెంటివ్ డిటెన్షన్లో మనకు కొన్ని పీడీ యాక్ట్ లాంటివి కొన్ని చట్టాలు ఉన్నాయండి. ఆ చట్టాల ప్రకారం ఒకవేళ అరెస్ట్ చేయబడినటువంటి వ్యక్తులకు కూడా ఇరవై నాలుగు గంటల్లో కోర్టు ముందు ఉంచాలనే రూల్ అనేది వర్తించదు. అలాగే లాయర్ హక్కు కూడా వర్తించదు. ఈ రెండు సందర్భాల్లో తప్ప మిగతా ఏ సందర్భంలో అయినా సరే పౌరుని ఖచ్చితంగా అరెస్ట్ చేసిన వ్యక్తిని ఇరవై నాలుగు గంటల్లో కోర్టు ముందు ఉంచాలనేది సాధారణ నియమం. ఇది భారత రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కు అనేది ప్రతి పౌరుడు, ప్రతి వ్యక్తి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని Subscribe చేయండి. సో మరింత సమాచారం కోసం, మరిన్ని మీ హక్కుల కోసం, మరి అదేవిధంగా లీగల్ అడ్వైస్ కోసం సంప్రదించండి. మీ శ్రీనివాస్ అడ్వకేట్.